మహాలక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరకు వస్తాడు. మేడం ఫోన్ చేసి కలవాలన్నారు, నాతో ఏమైనా పనా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. సుమతి అడ్డు తొలగించుకోవడం కోసం ఒక ప్లాన్ చేశాను, దానికి మీ కోఆపరేషన్ కావాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సదా మీ సేవలో మేడం. సుమతిని ఏదో తప్పుడు కేసులో ఇరికించి మళ్ళీ జైలుకు పంపించమంటారా అని చెప్పి సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఒక కేసులో కాదు, ఈసారి నేనే ఒక మాస్టర్ ప్లాన్ వేశాను అని మహాలక్ష్మి కారు దగ్గరకు వెళ్ళి మ్యాప్ తీసుకొని వస్తుంది. మ్యాప్ తీసుకొచ్చి సిఐ త్రిలోక్కి చూపిస్తూ ఉంటే ఏదో ప్లాన్ అని చెప్పి మ్యాప్ తీసుకొచ్చారేంటి మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఇది మ్యాప్ కాదు, మాస్టర్ ప్లాన్. రేపు బిజినెస్ ట్రిప్ అని ఫ్యామిలీతో చెప్పి ఒంటరిగా నేను బెంగళూరు బయలుదేరతాను. సిటీ దాటిన తర్వాత కొండ ప్రాంతాలు, లోయ ప్రాంతాలు ఉంటాయి. అక్కడ కార్ ఆఫ్ చేస్తాను. అటు ఇటు చూసి ఎవరు లేని టైంలో నా కారుని లోయలోకి తోసేస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ పకపక నవ్వి, కొత్త కారు ఇన్సూరెన్స్ కోసం ఇలా ప్లాన్ చేశారా మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నీకు నేను కొత్త కారు కోసం ఇలా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుందా అని మహాలక్ష్మి అంటుంది. సారీ మేడం, సుమతి కోసం ప్లాన్ చేశా అన్నారు కదా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఆ లోయలో పడ్డ కారులో నేను ఉన్నానని చెప్పి అందరినీ నమ్మించాలి. సుమతే నన్ను ట్రాప్ చేసి లోయలోకి పడేలా చేసిందని అందరినీ నమ్మించి సుమతిని అరెస్ట్ చేయాలి. సుమతి అరెస్ట్ అయ్యే వరకు నేను అజ్ఞాతంలో ఉంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ప్లాన్ బాగుంది మేడం, సుమతే మిమ్మల్ని చంపించింది అనడానికి ఆధారాలు ఎలా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నా దగ్గర ఒక వీడియో ఫుటేజ్ ఉంది, ఆ సుమతి నన్ను చంపేస్తానని బెదిరించింది, ఆ వీడియో ఫుటేజ్ మీకు చూపిస్తాను అని చెప్పి మహాలక్ష్మి సుమతి మహాలక్ష్మిని బెదిరించిన వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని సిఐ త్రిలోక్కి చూపిస్తూ ఉంటుంది. పర్ఫెక్ట్ ప్లాన్ మేడం, సుమతిని అరెస్ట్ చేయడానికి ఇది చాలు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఆల్రెడీ సుమతిని చంపిన కేసు ఆ సుమతిపై ఉంది కాబట్టి ఇప్పుడు ఇది రెండో కేసు అవుతుంది. ఈ రెండు కేసులు కలిపి సుమతికి యావజ్జీవ కారాగార శిక్ష పడేలా చేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఉరిశిక్ష పడేలా చేస్తే మీకేమైనా అభ్యంతరమా మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, అది చచ్చిందన్న వార్త వింటే ఇంకా మంచిది అని మహాలక్ష్మి చెప్తుంది. సరే మేడం, మీరు బెంగళూరు వెళ్తుంటే సుమతి మిమ్మల్ని అటాక్ చేసింది అంతే కదా, మీరు బెంగళూరు వెళ్లే ముందు నాకు ఒక్క కాల్ చేసి చెప్పండి అని చెప్పి సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని నా బెంగళూరు ప్లాన్ గురించి ఇంట్లో అందరికీ ఇప్పుడే వెళ్ళి చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అందరినీ పిలిచి మీటింగ్ వేస్తుంది. ఏంటి చెల్లాయ్ అందరినీ పిలిచి మీటింగ్ వేశావు, మళ్ళీ ఏదైనా పూజ వ్రతం లాంటివి చేస్తున్నావా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నీకు పెళ్లి రోజులు పూజలు కలిసి రావట్లేదు చెల్లాయ్, వదిలేసేయ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఆపుతావా అన్నయ్య, రేపు నేను ఒక బిజినెస్ పని మీద బెంగళూరుకి వెళ్తున్నాను, చాలా ఇంపార్టెంట్ బిజినెస్ డీల్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఏది ఆ కుమార్ శెట్టి బిజినెస్ డీలా మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. లేదు జన, వేరేది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మాకు తెలియకుండా కొత్త బిజినెస్ డీల్ ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. డీల్ పూర్తయిపోయిన తర్వాత మీ అందరికీ చెప్పి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను రామ్, కానీ వాళ్లే హైదరాబాద్కి వస్తారనుకుంటే నన్నే బెంగళూరుకి రమ్మన్నారు, అందుకే రేపు ఉదయమే బెంగళూరుకి బయలుదేరుతున్నాను.
అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ముఖ్యమైన డీల్ అంటున్నారు. రామ్ మామను జనార్దన్ మామయ్యను తీసుకెళ్ళొచ్చు కదా అత్తయ్య అని సీత అంటుంది. బిజినెస్ విషయాల్లో నిన్ను ఇన్వాల్వ్ అవ్వొద్దని చెప్పాను కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత చెప్పింది మీ మంచి కోసమే కదండి అని చెప్పి సుమతి అంటుంది. ఒకరే వెళ్ళటం మంచిది కాదని సీత అలా చెప్పింది అని సుమతి అంటూ ఉంటే సీతకు మీ తోడు ఉన్నట్టు మహక్ కూడా ఎవరైనా తోడు ఉండాలని మీరు అంటున్నారా అని చెప్పి అర్చన అంటుంది. మా వదినేమి చిన్నపిల్ల కాదు జాగ్రత్తలు చెప్పడానికి అని గిరి అంటాడు. చెల్లై మంచి కోసమే కదా వాళ్ళు చెప్తుంది అని చలపతి అంటాడు. మా చెడు కోరుకోకుండా ఉంటే అంతే చాలు, మాకు మంచే జరుగుతుంది అని మహాలక్ష్మి అంటుంది. అడిగారు కాబట్టి చెప్తున్నాను. రామ్ జనాకి ఇక్కడ చాలా వర్క్స్ ఉన్నాయి, అందరం కలిసి వెళ్తే ఇక్కడ వర్క్స్ అన్నీ ఆగిపోతాయి అని మహాలక్ష్మి చెప్తుంది. అవునవును మహా, ఇక్కడ టెండర్కు సంబంధించిన విషయాలు చాలానే ఉన్నాయి, అవన్నీ మేము చూసుకుంటాము అని జనార్దన్ అంటాడు. అవును పిన్ని, నేను డాడీ బాబాయ్ ఇక్కడ ఉన్న వర్క్స్ అన్నీ కూడా చూసుకుంటాము, మీరు వెళ్ళిరండి అని రామ్ అంటాడు. అయినా ఇంత సడన్గా బిజినెస్ ట్రిప్ ఏంటి అని సీత అంటుంది. బిజినెస్ ట్రిప్స్ అంటే ఇలా సడన్గానే ఉంటాయి, ఒకటి రెండు రోజులు బిజినెస్ చూసుకున్నంత మాత్రాన నీకు బిజినెస్ అంతా తెలిసినట్టు మాట్లాడకు సీత అని చెప్పి గిరి అంటాడు. ఆ రెండు రోజుల్లోనే సీత ఆఫీస్ని దద్దరిల్లేలా చేసింది అని చెప్పి చలపతి అంటాడు. మహా రూమ్ బుక్ చేసుకున్నావా, ఫ్లైట్ టికెట్లు అన్నీ కూడా చూసుకున్నావా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. కార్లో వెళ్దాం అనుకుంటున్నాను జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంత దూరం రోడ్ జర్నీ అవసరమా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. ఫ్లైట్లో వెళ్తే బాగుంటుంది కదా మహాలక్ష్మి గారు అని సుమతి అంటుంది. ఇక పక్కనే ఉన్న సీత కూడా రోడ్ జర్నీ అంత మంచిది కాదు, అంత దూరం ఒంటరిగా అది కూడా ఫ్లైట్లో వెళ్ళండి అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే ప్రతి విషయంలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు సీత, మధ్యలో నాకు హిందూపురంలో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి చూసుకొని వెళ్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి స్టేయింగ్ ఎక్కడ మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మన ఆఫీస్ గెస్ట్ హౌస్లోనే జన, ఆల్రెడీ నేను వస్తున్నట్టు మేనేజర్కి కాల్ చేసి చెప్పాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. సరే లగేజ్ సర్దుకోవాలి, అలాగే డీల్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా సర్దుకోవాలి, నేను వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుంటాను అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సడన్గా ఈ బిజినెస్ ట్రిప్ ఏంటి, సంథింగ్ is wrong అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా మహాలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి లగేజ్ తీసుకొని కిందకి వస్తుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రా మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా, నా పెళ్ళైన దగ్గర నుంచి నిన్ను వదిలిపెట్టి ఎప్పుడూ కూడా ఉండలేదు మహా, నువ్వు వెళ్తుంటే నాకు బాధగా ఉంది మహా అని అర్చన చెప్తూ ఉంటే అంత బాధపడే బదులు మహాతో పాటు నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా చెల్లాయ్ అని చలపతి అంటాడు. నేను పేరెంటానికి వెళ్ళట్లేదన్నయ్య, బిజినెస్ డీల్ పని మీద వెళ్తున్నాను, అర్చనను ఎలా వెంట పెట్టుకుని వెళ్తాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంత సడన్గా బిజినెస్ ట్రిప్ ఏంటో అని సీత అంటుంది. రాత్రి చెప్పాం కదా సీత, బిజినెస్ ట్రిప్లంటే అలానే ఉంటాయి అని చెప్పి రామ్ అంటాడు. పిన్ని, ఆల్ the best అని చెప్పి రామ్ అంటాడు. వదిన డీల్ ఓకే చేసుకొని రావాలి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. నేను ఏ బిజినెస్ డీల్ చేసినా కూడా అది తిరుగుండదని మీకు తెలుసు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గిరి, నేను లోకల్లో లేను కదా అని చెప్పి ఆఫీస్ విషయాలు పెండింగ్ పెట్టకండి, నేను వచ్చేసరికి ఈ టెండర్కు సంబంధించిన విషయాలన్నీ కూడా పూర్తి చేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు సంతోషంగా వెళ్ళిరండి పిన్ని, నేను డాడీ బాబాయ్ అంతా కూడా చూసుకుంటాం అని చెప్పి రామ్ అంటాడు. అవును, విద్యాదేవి గారు ఎక్కడా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విద్యాదేవి కనిపించకపోవడంతో విద్యాదేవి గారు విద్యాదేవి గారు అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటే విద్యాదేవి మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. రాత్రంతా మీ గురించి ఆలోచించాను, మీరు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో మీకు నాకు గొడవ జరుగుతూనే ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఎందుకు అంతలా ఆలోచించారో అని సీత అంటుంది. నీ గురించే సీత, ఒకప్పుడు మనం సరదాగా వేసుకున్న పందెం వల్ల ఈ విద్యాదేవి టీచర్ని డాన్స్ టీచర్గా ఇంటికి తీసుకొచ్చావు. నీ డాన్స్ టీచర్ కాబట్టి అందరం కూడా గౌరవించాము. కానీ ఈవిడే సుమతని నువ్వు మంకు పట్టుదల పట్టావు, అందువల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి. విద్యాదేవి గారు, మీరు ఈ స్టేజ్కి రావడానికి ఎన్నో కష్టాలు పడే ఉంటారు. ఈ వయసులో మీరు నేను చిన్నపిల్లల్లా గొడవ పట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ మాటలు విన్న సీత మహాలక్ష్మి అత్త ఏంటి సుమతి అత్తమ్మ విషయంలో ఇంత మంచిగా మాట్లాడుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సుమతక్కతో మహా ఇంత మంచిగా మాట్లాడుతుందేంటి అని అర్చన అనుకుంటూ ఉంటుంది. నేను ఇంత మంచిగా మాట్లాడటం వెనుక ఒక కారణం ఉంది. రేపు నేను కనపడకుండా పోయిన తర్వాత ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా మహా మారి ఇంత మంచిగా విద్యాదేవి టీచర్ గురించి ఆలోచించినా ఈవిడ మాత్రం మారకుండా మహా విషయంలో కుట్ర చేసింది అని నిన్ను అసహించుకోవాలి. అందుకే నేను ఇంత మంచిగా మాట్లాడుతున్నాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెల్లాయ్, నువ్వు ఇంత మంచిగా మాట్లాడుతుంటే నా చెవులు వింటుంది నిజమేనా అనిపిస్తుంది అని చలపతి అంటూ ఉంటాడు. పిన్ని ఎప్పుడూ మంచిదే, మీరే పిన్నిని అపార్థం చేసుకుంటారు మోయ అని చెప్పి రామ్ అంటాడు. నా మంచితనం వీళ్ళకు ఎప్పటికీ అర్థం కాదులే రామ్, వదిలేసేయ్ అని మహాలక్ష్మి చెప్తుంది. జాగ్రత్త విద్యాదేవి గారు, ఇల్లుని జాగ్రత్తగా చూసుకోండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ను కూడా తీసుకెళ్లట్లేదు, సేఫ్గా డ్రైవ్ చేయి మహా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. నా డ్రైవింగ్ గురించి నీకు తెలుసు కదా జనా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి అందరికీ బై చెప్పి ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. ఇంకా మహాలక్ష్మి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. మేడం బయలుదేరారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆల్రెడీ బయలుదేరాను, సిటీ అవుట్స్కట్స్ కూడా దాటాను, ఒక అరగంటలో ఘాట్ రోడ్స్ దగ్గరకు వెళ్ళిపోతాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మేడం, మీరు చెప్పిన విధంగానే ప్లాన్ని అమలు చేస్తాను. మీ కారు లోయలో పడిన వెంటనే నేను మీ ఇంటికి వెళ్ళి సుమతిని అరెస్ట్ చేస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ప్లాన్ అంతా కూడా నేను అనుకున్నట్టుగానే జరగాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మేడం, మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది, కానీ మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి, కారుని లోయలోకి తోసేటప్పుడు మీరు కూడా లోయలో పడే ప్రమాదం ఉంది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే ఆ జాగ్రత్తలన్నీ నేను తీసుకున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. సరే మేడం, అరగంట తర్వాత నేను ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మహాలక్ష్మి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, సుమతిని ఆ రోజు నేను ఎలా అయితే చంపానో ఈరోజు నేను కూడా అలానే చనిపోయినట్టు సుమతిని అరెస్ట్ చేపించబోతున్నాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సిఐ త్రిలోక్ ఈ డబ్బున్న వాళ్ళ బ్రెయిన్ ఏంటో కాస్త కూడా అర్థం కాదు. ఆ సుమతిని జైల్లో వేయటానికి ఏదో ఒక కేసు పెట్టాలి, కానీ ఇంత ప్లాన్ చేయడం అవసరమా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్, గిరి, జనార్దన్ అందరూ కలిసి ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటారు. అప్పుడు రామ్ టెండర్ కోడ్ ఇదే ఫైనల్ చేయమంటారా డాడీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎందుకైనా మంచిది, మీ పిన్నిని ఒకసారి కనుక్కొని టెండర్ కోడ్ ఫైనల్ చేయడం మంచిది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మహా ఇప్పుడు జర్నీలో ఉంటుంది కదా, బెంగళూరుకి చేరుకున్న తర్వాత మహా ఫోన్ చేస్తుంది కదా, అప్పుడు అడగొచ్చులే రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అంత టైం లేదు పిన్ని, ఈ రోజే టెండర్ కోడ్ ఫైనల్ చేయాలి అని చెప్పి రామ్ చెప్తాడు. రామ్ ఎందుకైనా మంచిది, ఒక్కసారి మహాకి ఫోన్ చేసి టెండర్ కోడ్ ఫైనల్ చేయి అని జనార్దన్ చెప్పడంతో రామ్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. డాడీ పిన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. జర్నీలో ఉన్నప్పుడు సిగ్నల్ లేకపోతే not reachable అని రావాలి, కానీ స్విచ్ ఆఫ్ రావటం ఏంటి అని జనార్దన్ అంటూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకున్నట్టు అని చెప్పి సీత అంటుంది. నీకు అన్నిటికీ అనుమానమైన సీత, ఒక్కొక్కసారి సిగ్నల్స్ లేకపోయినా స్విచ్ ఆఫ్ అని చెప్తూ ఉంటుంది ఫోను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సీతకు వదిన బెంగళూరు ట్రిప్ వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు అని చెప్పి గిరి అంటాడు. మొన్నటి వరకు సీత బిజినెస్ చూసుకుంది కదా, ఈ ట్రిప్ కూడా సీతే వెళ్ళాలనుకున్నట్టుంది అని చెప్పి అర్చన అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.